జై కిసాన్ జై జవాన్ రైతును రాజుగా చూడాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. కామారెడ్డి నియోజకవర్గంలోని పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. బిక్నూరు మండలంలోని మార్కెటింగ్ కమిటీ కాంప్లెక్స్ నిర్మాణ కార్యక్రమాలకు మంత్రి సీతక్కతో పాటు ఎంపీ సురేష్ షెట్కర్, ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబ్బీర్ అలీ హాజరై పనులు ప్రారంభించారు. అనంతరం కామారెడ్డి మార్కెట్ కమిటీలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. అనంతరం మంత్రి సీతక్క, ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబ్బీర్ అలీ మీడియాతో మాట్లాడుతూ ములావత్ పూర్ణ తండ్రి మరణించడంతో పూర్ణను పరామర్శించడానికి వెళ్తుంటే టీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు శ్రీనివాస్ మరి కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు తన కాన్వాయ్ ని అడ్డుకోవడం జరిగిందని తెలిపారు. రేషన్ కార్డుతో పాటు ప్రతి ఒక్కరికి రేషన్ షాప్ లో సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుందని, రైతులకు 500 రూపాయల బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుందని, కొంచెం అనుకున్న దానికంటే లేట్ అయినా అన్ని ఇస్తున్నామని తెలిపారు. ఇలాంటి చిల్లర రాజకీయాలు మానుకోకపోతే తర్వాత మీకు మీ పార్టీకి పుట్టగతులు ఉండవని ఆయన అన్నారు.
అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మరి మాలావత్ పూర్ణ వాళ్ళ ఫాదర్ చనిపోతే పరామర్శ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మార్కెట్ కమిటీలలో మరి బిక్కునూరులో కానీ, మరి అదేవిధంగా కామారెడ్డిలో కానీ, అదేవిధంగా ఇందిరాగాంధీ స్టేడియంలో కానీ, మన కామారెడ్డి మున్సిపాలిటీలో కానీ వివిధ రకాల అభివృద్ధి పనులతో పాటు మరి నిన్నటి నుంచి ప్రారంభించినటువంటి చీరల పంపిణీ, ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని కూడా గౌరవప్రదంగా మహిళల ఇళ్లకెళ్ళి మా మహిళా సంఘాలు మరి సాంప్రదాయబద్ధంగా వాళ్ళందరికీ పంపిణీ చేయాలనేటువంటి కార్యక్రమంతో ఈరోజు సాంప్రదాయబద్ధంగా నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని కూడా బిక్నూరులో నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇవాళ రైతన్నలందరూ కూడా సంతోషంగా ఉండాలని, రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మొట్టమొదట ఉచిత కరెంటు తీసుకొచ్చింది కూడా ఆనాడు వైఎస్ఆర్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వమే. కరెంట్ మినిస్టర్ గా మన షబ్బీర్ అలీ సార్ గారు ఉండే. అదే విధంగా ఈరోజు మహిళల అభివృద్ధి కానీ, రైతుల అభివృద్ధి కానీ, యువకుల కోసం కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా కట్టుబడి ఉంది. ఈరోజు ఈ కామారెడ్డి నుంచి ఒక గిరిజన బిడ్డగా మరి అతి చిన్న వయసులో ఉమ్మడి రాష్ట్రంలోనే ఆమె ఎవరెస్ట్ శిఖరంకు ఎక్కడానికి పోయింది. ఎక్కి సక్సెస్ అయ్యి వచ్చే టైంకు తెలంగాణ ఏర్పడ్డది. సరే, వాళ్ళ ఫాదర్ చనిపోయిండని మేము అందరము వెళ్తా ఉంటే సడన్ గా టీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు వచ్చి, అధ్యక్షుడే ఆయనతో ఇద్దరు తాగిన వాళ్ళు ఉన్నారు, వచ్చి సడన్ గా బండికి అడ్డం పడితే దాని కింద పడి చచ్చిపోతే ఎవరు బాధ్యత? దిగి మేము సమాధానం చెప్తే పారిపోయినామని ఆ బీఆర్ఎస్ సోషల్ మీడియా రాసుకుంటారు. ఇంకా కూడా బుద్ధి రాకుంటే ఎట్లనే కేటీఆర్ నీకు నీ వంగ నీ ఎవరో ఉన్నారో నీ వంగమాదిగల ఏమంటారు చూడు, వంగమాగద్దలు, అట్లాంటి వాళ్ళకు బుద్ధి రాకుంటే ఎట్లా? మేము ఒక పరామర్శకు పోతున్నాము, ఒక చనిపోయిన కాడికి నలుగురు నేసుకొని అడ్డం వచ్చి దాని ఏదో రైతుల పోరాటం, రైతులకి మేము ఏమన్యాయం చేసినాము? 9 రోజులలో 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చినాము. మరి అదే విధంగా మీరు గతంలో సన్న వరి వేస్తే ఊరే అన్నారు, వరేస్తే ఊరే అన్నారు. ఇవాళ మేము సన్న వడ్లకు 500 బోనస్ కూడా ఇస్తున్నాం. మధ్యలో అక్కడక్కడ ఎవరికైనా రాకపోవచ్చు. ఆ వచ్చినోడు ఏమంటే 2 ఏళ్ల నుంచి మాకు మరి ఇది ధాన్యానికి బోనస్ రాలేదని. మేము వచ్చే ఇంకా 2 ఏళ్ళు కాలే. ఇంత తప్పుడు ప్రచారాలతోటి మీరు ముందుకు వస్తే మీకు జూబ్లీ హిల్స్ లో ఎన్ని వందల మీడియా సంస్థలు పెట్టుకున్నారు. ఏమైంది? వాస్తవాలు ప్రజలకు అర్థమైంది కాబట్టి మీకేం బుద్ధి చెప్పాలో ఆ బుద్ధి చెప్పారు. నన్ను అడ్డుకుంటే మొత్తం ఎవరు, మేము పోతుంటే సడన్ గా ఇద్దరు వేసుకొని వచ్చిండు గ్రామ కమిటీ అధ్యక్షుడు. అలా అక్కడ భూములే లేవంట. అటు ఇట్లాంటి డ్రామా కంపెనీలను పెట్టుకోకు రామారావు, ఒరిజినల్ గా సమస్యల మీద రా, సమాధానం చెప్తాం. ఈ రోజు మా ప్రభుత్వం యొక్క లక్ష్యం అభివృద్ధి, సంక్షేమం. అభివృద్ధి కొనసాగుతుంది. నువ్వు కనీసం సన్న బియ్యం ఇస్తావా అని అంటే నీ అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నావు? ఇట్లా ఇచ్చుకుంటూ పోతే ఇంకా అన్ని అమ్ముకుంటూ పోవాలన్నావు. పైకి మాత్రం నా కొడుకు తినేదే, నా బిడ్డలు తినేదే, పేదలు తింటుండ్రు, ఆడ తింటుండ్రు, ఈడ తింటుండ్రు అని మాటలు మాట్లాడింది. కానీ ఇచ్చే టైంకు కనీసం 10 ఏళ్లలో రేషన్ కార్డు కూడా గతి లేదు. నువ్వు ఈరోజు నువ్వు ఆనాడు ఇచ్చిన చీరల గురించి వందల సార్లు చెప్పుకున్నావు. ఏమి ఇచ్చినావు నువ్వు? ఎక్కడెక్కడి నుంచో సూరత్ నుంచి తీసుకొచ్చి ఇచ్చినావు. మేము డైరెక్ట్ గా చేనేత కార్మికుల దగ్గర నుంచి, ఇదే నీ సిరిసిల్ల నుంచే, నువ్వు ప్రాతినిధ్యం వహించే సిరిసిల్ల నుంచే తీసుకొచ్చి పంచుతా ఉన్నావు. కాబట్టి నువ్వేమో డ్రామాలు ఉంటాయి, మాదేమో ఒరిజినల్ ఉంటాయి. మేము లేట్ అయినా లేటెస్ట్ గానైనా క్వాలిటీతో పనిచేస్తాం, వాస్తవాల మీద ఆధారపడి పనిచేస్తాం. కాబట్టి చిల్లర రాజకీయాలు మానుకొని ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా ఉండు. ప్రజలకు జవాబు చెప్పడం నువ్వు ఎప్పుడో మర్చిపోయినావు. లాస్ట్కు నీ చెల్లెకైనా జవాబు చెప్పుకో అని కేటీఆర్ కు, నీ మరదల కన్నా జవాబు చెప్పుకో అని హరీష్ రావుకి తవ్వగలుగుతావు.
కామారెడ్డి నియోజకవర్గంలో మన ఇన్ఛార్జ్ అండ్ పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారి ద్వారా బిక్నూర్లో సుమారు 1 కోటి రూపాయలు డెవలప్మెంట్ వర్క్స్, దాని తర్వాత 9 కోట్ల రూపాయలు మినీ మన అండర్ గ్రౌండ్ స్టేడియం, దాని ఇండోర్ స్టేడియం, దాంతో సహా ఒక 8-9 కోట్ల రూపాయలు టౌన్లో సీసీ రోడ్స్, అలాగే ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ 1.5 crore the old age home. అలాగే ఇక్కడ మార్కెటింగ్ లో ఒక 50-60 లక్షల రూపాయలు చేస్తూ మరి ఇంత మంచి కార్యక్రమానికి వచ్చినప్పుడు మరి సీతక్క గారు ఏమన్నారంటే, మన ప్రాంతానికి ఒక ట్రైబల్ బిడ్డ ఎవరెస్ట్కు పోయొచ్చింది, మరి వాళ్ళ ఇంటికి పోయేద్దాం అన్నాడు అని మేము షెడ్యూల్ లేకుండా ఆ కార్యక్రమానికి మేము పోతుంటే వాని పేరు శ్రీనివాస్ వైశాస్, అతడు టీఆర్ఎస్ కు ఉండే ముఖ్యమైన కార్య ప్రెసిడెంట్ ఏమేమి ఉన్నాడు. సడన్ గా వచ్చినాడు. లక్కీలీ ఆ డ్రైవర్ బ్రేక్ కొట్టిండని మంచిగా అయింది. బ్రేక్ కొట్టకుంటే కాంగ్రెస్ వాళ్ళు కొట్టుకుని పోయిండు అని అంటున్నాడు. కొట్టి వచ్చి హీరోయిజం చేస్తున్నాడు. అది మనతోనే ఐదుగురు లేరు.
తాగే వచ్చిర్రు వాళ్ళు.
మంది వైన్ షాప్ ఉంది
ఆ స్పాట్ కూడా చూడండి, తాగి తాగి వచ్చిర్రు వైన్ షాప్ లోంచి.
దుర్గా వైన్స్ అని ముందే ఉన్నదట. దాని ముందే తాగి వచ్చి సడన్ గా ఉరికి వచ్చారు. తాగి ఉన్నాడు ఏం పడైంది. కానీ మేమందరం ప్రాణం పోతే వచ్చి రైతులు అంటే మేడం అన్నారు, నువ్వు డ్రెస్ పింక్ వేసని రైతు ఉంటే ఎవరికి రూల్ రాలేదు, ఏదైనా కాగితాన్ని రిప్రజెంటేషన్ ఉంటే నాకు ఇవ్వండి అన్నాను.
ఇంకో ఆయన తోటి ఉన్న వాళ్ళు తాగే ఉన్నారు.
అంత లోపలనే 2 సంవత్సరాల నుంచి నువ్వు మీరు మాకు డబ్బులు రైతులకు వేయలేదంటే మా 2 సంవత్సరాలు ఇంకా డిసెంబర్కి వస్తే కంప్లీట్ అవుతుంది, ఇంకా 2 సంవత్సరాలు పూర్తి కాలేదు. ఎవరైనా 24 గంటల్లో మేము రైతులకు డబ్బులు వేస్తున్నాము, 500 బోనస్. కొన్ని చోట్ల టెక్నికల్ గా కంప్యూటర్ మిస్టేక్ ఏదో కొన్ని చోట్ల జరుగుతాయి, మళ్ళీ మాన్యువల్ గా దానికి కరెక్ట్ చేసుకుంటాం. దాన్ని రాజకీయం చేసి అప్పటికప్పుడు వాళ్ళు కొట్టి మేము ఇట్లా నిలదీసినాం, మేము ఇట్లా చేసినామని ఇట్లా పిచ్చి పిచ్చిగా కేటీఆర్ ఇప్పటికీ నీకు బుద్ధి చెప్పిండ్రు. ఇంకా ఈ డ్రామా పనులు బంద్ చేయి, అపోజిషన్ లీడర్గా అపోజిషన్గా చేయి. మేము 10 సంవత్సరాలు అపోజిషన్లో కూర్చున్నాం కదా, నేను లీడర్ ఆఫ్ the అపోజిషన్గా ఉండి కూడా ఎంత హుందాగా ఉన్నాం. ఎప్పుడన్నా ఇట్లా పోయి రోడ్ల మీద చేసినామా? ఇది పిచ్చి పనులు బంద్ చేయి, మానేసుకో కేటీఆర్, లేకుంటే మీ ఇంకా రాబోయే దినాల్లో ఉన్నది కూడా జీరో అవుతుందని మీకు చెప్తున్నాం.